Hi friends, very very good morning friends. ఈరోజు మనం రెగ్యులర్గా వాడే Assure Neem soap కోసం తెలుసుకుందామండి. మరి neem soap back side TFM అనేది ఉంటుంది. టోటలీ ఫ్యాటీ మ్యాటర్ అంటే గ్రేడ్ నెంబర్ 1, 76% TFM అనేది కలిగి ఉంటుందండి. My dear friends, 76% TFM అంటే గ్రేడ్ నెంబర్ 1 అండి. మన స్కిన్ని ఎంతగానో ప్రొటెక్ట్ చేస్తుంది. మరి ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ అండి, వేప, పుదీనా అండ్ తులసి. మరి వేప అనేది బ్యాక్టీరియాని క్లీన్ చేస్తుంది, ఫంగస్ క్లియర్ చేస్తుంది. తులసి చర్మ సంరక్షణకు ఎంతగానో ఉపయోగపడుతుంది. పుదీనా ఇన్ఫెక్షన్ నుంచి క్లియర్ చేస్తుంది, డ్రై స్కిన్ ని క్లియర్ చేస్తుంది. కాస్ట్ తక్కువ, క్వాలిటీ ఎక్కువ, స్కిన్ మృదువుగా ఉంటుంది, ఎటువంటి కెమికల్ లేదు. TFM value ఎంత ఎక్కువ ఉంటే అంత ఎక్కువ మన స్కిన్ ని మాయిశ్చరైజింగ్ కలిగి ఉంటుంది. ప్రతి సబ్బు వెనక ఆ సబ్బు యొక్క TFM ఎంత ఉందో మెన్షన్ చేసి ఉంటుంది. Neem soap back side 76% TFM అని మెన్షన్ చేసి ఉంటుందండి. My dear friends, 76 TFM అంటే గ్రేడ్ నెంబర్ 1 సోప్ అని అర్థం అండి. నీమ్ సోప్ ఎక్సలెంట్ గా ఉంటుంది. ప్రతి ఒక్కరూ క్వాలిటీ ప్రొడక్ట్ యూజ్ చేయండి. Okay, thank you friends.